క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. ఓ పార్థ, ఈ యొక్క పౌరుషహీనత్వానికి లోను కావటం నీకు తగదు. ఓ శత్రువులను జయించేవాడా, ఈ నీచమైన హృదయ దౌర్బల్యం విడిచిపెట్టి యుద్ధానికి లెమ్ము. జ్ఞానోదయ మార్గంలో విజయవంతంగా ముందుకు వెళ్ళటానికి ఎంతో స్ఫూర్తి, ఉత్సాహం అవసరం. ఆశావహంతో, ఉత్సాహంతో మరియు సామర్థ్యముతో ఉండి బద్ధకం, దురలవాట్లు, అజ్ఞానం మరియు మోహం వంటి ప్రాపంచిక మనస్సు యొక్క ప్రతికూలతలను అధిగమించాలి. శ్రీకృష్ణుడు నేర్పుగల గురువు మరియు ఈ విధంగా అర్జునుడిని మందలించిన తరువాత అతనిని ప్రోత్సహిస్తూ ప్రస్తుత పరిస్థితిని ఎదుర్కోవటానికి అర్జునుడి అంతర్గత శక్తిని పెంపొందిస్తున్నాడు. అర్జునుడిని ప్రిథ, కుంతీదేవి యొక్క ఇంకొక పేరు, అని సంబోధించడం ద్వారా అతనికి తన తల్లి కుంతీదేవిని గుర్తుచేస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఆమె దేవతల ప్రభువు ఇంద్రుడిని పూజించింది మరియు అతని అనుగ్రహంతో అర్జునుడు పుట్టాడు. కాబట్టి ఇంద్రుడిలాగే అతను కూడా అసామాన్యమైన శక్తి, పరాక్రమము కలిగి ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని గుర్తుచేస్తున్నాడు మరియు తన వైభవోపేతమైన పుట్టుకకి తగిన దౌర్బల్యానికి వశమైపోవద్దని అర్జునుడిని ఉత్సాహపరుస్తున్నాడు. తన హృదయంలో ఉద్భవించిన తన అంతర్గత శత్రువుని ఓడించమని సూచిస్తూ మరల అర్జునుడిని పరంతప, శత్రువులను జయించేవాడా అని సంబోధిస్తున్నాడు. తన క్షత్రియ ధర్మమైన కర్తవ్యాన్ని విస్మరించాలనే తలంపు చేత ఆ శత్రువు గోచరిస్తున్నది. అర్జునుడు అనుభవిస్తున్న మనోభావం నైతిక బాధ్యత కాదు మరియు నిజమైన కారుణ్యము కాదు. నిజానికి అది శోకము, చిత్తభ్రాంతి మాత్రమే అని శ్రీకృష్ణుడు ఇక విశదీకరిస్తాడు. దీని మూల కారణం మానసిక బలహీనతలో ఉంది. నిజమైన కారుణ్యం మరియు విజ్ఞానంపై అతని ప్రవర్తన ఆధారపడి ఉంటే తనకి అయోమయము, శోకము కలిగి ఉండేవి కావు.